మేష రాశి వారికి 19, 20వ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి డబ్బు అనేది విపరీతంగా కలిసి రాబోతుంది. అలాగే మీ జీవితానికి సంబంధించి కొన్ని రకాలైనటువంటి మార్పులు చేసుకుంటే మీ జీవితం ఇంకా బంగారంలాగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు మంచిగా సలహాలు ఇచ్చేటటువంటి పెద్దవాళ్ళు చాలామందికి కూడా అందుబాటు ఉండకపోవచ్చు. కాబట్టి మీరు చిన్నతనం వలన అటు ఇటు కాని వయసుల వల్ల ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు చేసి మీరు చేసేదే కరెక్టు అని అనుకొని కొన్ని రకాలైనటువంటి తప్పులు చేసి జీవితంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన వీడియోలు వినటం వలన మీ జీవితం యొక్క ఎదుగుదలకు అంటే మీ ఇంట్లో పెద్దవారికి లాగా మేము అందించేటటువంటి సలహాలతోటి మీ జీవితం మంచిగా భవిష్యత్తుల్ని బాగు చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ 2 రోజులు వచ్చేటప్పటికి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే చాలా అంటే కష్టాలు నష్టాలు అన్నీ ఎదుర్కొని ఎదుర్కొని మీరు ఈ మేషరాశి పరంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు చూశారని చెప్పేసేసి మనం చెప్పుకోవటంలో ఏ మాత్రం కూడా సందేహం అనేది లేదు. ఈ మేషరాశి వాళ్ళు ఏంటంటే వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. వీరు అంటే మేక అంటే ఎంత అమాయకంగా ఉంటుందో అలాగే ఈ మేషరాశి వారు కూడా చాలా చాలా అమాయకంగా ఉంటారు. అది అంటే ప్రేమకు మరొక రూపంగా చెప్పొచ్చు. వీరికి తెలివితేటలు లేక అలా అమాయకంగా ఉండటంలా మా మనుషులు మాకు సంబంధించిన వాళ్ళు అనని చెప్పేసి ఆ మంచితనము వల్ల వారు అలాగా వారి దగ్గర సైలెంట్గా ఉండిపోవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కానీ వీరికి ఏమి తెలివితేటలు లేక కాదు, మన మనుషులు మనల్ని ఎందుకు ఇబ్బంది పెడతారులే, మనల్ని ఎందుకు చేస్తారులే అనని చెప్పేసేసి వీరితో మనం కాకపోతే ఎవరు ప్రేమగా ఉంటారు అనే ఉద్దేశంతో ఈ మేషరాశి వాళ్ళు కుటుంబ సభ్యుల దగ్గర అవ్వచ్చు, లేదా బంధువుల దగ్గర అవ్వచ్చు, లేదా స్నేహితుల దగ్గర అవ్వచ్చు, ఇట్లా కొంచెం కలివిడిగా ఉంటారనమాట. కాస్త యొక్క వీళ్ళ యొక్క ప్రేమాభిమానాలు ఇంకా వీరి దగ్గర కూడా చూపించకపోతే మన లైఫ్ ఏముందిలే అన్నట్లుగా అట్లా ఉంటారనమాట. కానీ వీరు అలా అనుకుంటారు, కానీ అవతల వాళ్ళు కూడా అలాగే అనుకోవాలిగా. అవతల వాళ్ళ తరపు నుంచి అటువంటి రెస్పాన్స్ అనేది ఉండదు. అంటే కుటుంబ సభ్యులంటే భార్యకు భర్త, భర్తకు భార్య కాసేపు గొడవ పడైనా సరే తర్వాత ప్రేమగా ఉంటారు. ఎందుకంటే ఈ భూమి మీద అన్నింటికన్నా పవిత్రమైన బంధము ఏంటి అని అంటే అది భార్యాభర్తల బంధం మాత్రమే. కాబట్టి భార్యాభర్తలు చిన్న చిన్న గొడవలు ఏదన్నా వచ్చినా కూడా ఒకరికొకరు సర్దుకుపోయి సంసారాలు చేసుకోవాలి, ప్రేమగా ఉండాలి. లేని ప్రేమనైనా సరే తీసుకొచ్చుకొని భార్యకు కష్టం వస్తే భర్త, భర్తకు కష్టం వస్తే భార్య మేమున్నామని చెప్పేసేసి ఆ కుటుంబం అనేది చక్కగా చూసుకోవాలి. అలా కాకుండా ఇక వీరికి తర్వాత ఇక ఫ్రెండ్స్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, లేదా మీ చుట్టూతోనే మీకు పక్కనే ఉండి తిరుగుతూ ఎవరైతే ఉండి మీకు మంచి కోరుకున్నట్లుగా నటిస్తూ ఉంటారో అలాంటి వారితోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే మన మనుషులు, మన సొంత మనుషులు వేరు, మన అనుకునేటటువంటి మనుషులు వేరు. సొంతానికి బయటికి చాలా తేడా ఉంది. ఎవరికైనా సరే ఒక్క మాట నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో మనం ఎవరి కోసమైతే కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుంటున్నామో అలాంటి వారికే ప్రేమలు ఉండటం కష్టమవుతుంది. అలాంటిది బయట వారికి ఎందుకుంటుంది మన మీద ఒక్కసారి మీరు ఆలోచించండి. స్నేహితులైనా ఏదైనా ఎవరైనా సరే వాళ్ళ టైంపాస్ కోసము, అదే కాలక్షేపం కోసం అవ్వచ్చు, లేదా ఏదన్నా అవసరం కోసం అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి మాటలు మీ జీవితంలో మీరు తీసుకోవద్దు. ఎందుకంటే మీ మీద ప్రేమ ఉన్నట్లుగా, మీ మీద అభిమానం ఉన్నట్లుగా మీకు ఎన్నో రకాలైనటువంటి సలహాలు ఇస్తారు. కానీ ఆ సలహాల వెనుక నిజంగానే ప్రేమ ఉందా అనే విషయం మీరు గమనించాలి. అది మీరు మంచి చెడులు మీరు నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మన మనసు అనేది ఒకటి ఎప్పుడూ కూడా హెచ్చరిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటి అనంటే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. గుడ్డిగా నమ్మి ప్రతి ఒక్క విషయాన్ని జనంతో పంచుకోవద్దు. అంటే ఇళ్లల్లో విషయాలు, పర్సనల్ విషయాలు కొన్ని కొన్ని ఏమోలే ఏముందిలే అని చెప్పేసేసి ప్రతి ఒక్కరికి మీరు పంచుకోవటం వల్ల మీరు చాలా రకాలైనటువంటి ప్రమాదాలు, ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అనేది ఉంది వారి వల్ల. ఎందుకంటే ఈరోజు ఉన్న మంచి రేపు ఉంటుంది అన్నటువంటి గ్యారంటీ లేదు కాబట్టి. కాబట్టి మేషరాశి వారు జనంతో జాగ్రత్తగా ఉండాలి. అందరూ మీలాగా మంచిగా ఉంటారని అనుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. ఈ 2 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు బాగా బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా బాగా కష్టపడతారు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వీరు చూడగలుగుతారు. కాకపోతే వీరేంటంటే చాలా వరకు కూడా వీరికి అనుకున్న పనులు అనేవి ఎప్పుడూ కూడా అవ్వవు అనమాట. అంటే ఏదో ఇవాళ లేచిన తర్వాత ఒక 10 రకాల పనులు చేసేద్దామని చెప్పేసేసి బాగా ఉత్సాహంగా మొదలు పెడతారు. కానీ అనుకున్న పనులు అనేటటువంటివి కొన్ని అవ్వవు. నాలుగు రకాల పనులు లేదా 2 రకాల పనులు అవుతాయి. కానీ మిగిలిన వాటికి ఏంటంటే ఏదో ఒకటి పెండింగ్లు అనేవి పడిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరేంటంటే అంటే జరగాలి అని చెప్పేసేసి ప్రశాంతంగా పనులు మొదలు పెట్టండి. అంతేగాని పనులు అవ్వాలి కదా, ఇక ఈరోజు మేము 10 రకాల పనులు చేసేసేయాలి అని చెప్పేసేసి మీరు కంగారులతో హడావుడిగా పనిచేస్తే మాత్రం మీరు ఒక్క పని కూడా సరిగ్గా పూర్తి చేయలేరు. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అనంటే నిదానంగా చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి, తొందర ఏమీ లేదు.
మనల్ని వచ్చి ఎవ్వరు కొడతలేదు, మనల్ని వచ్చి పలానా టయానికి పని అప్పజెప్పాలని మనల్ని ఇది డిమాండు చేయటం లేదు. కాబట్టి మీరేంటంటే పని ప్రశాంతంగా చేసుకోవటం వలన మీకు మైండ్ అనేది ఫ్రెష్గా ఉండి ఆ పని చక్కగా మంచిగా పూర్తి అవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. 10 పనుల్లో కనీసం ఒక 5-6 పనులైనా మనం విజయవంతం చేసుకున్న వాళ్ళం అవుతాము. అలా కాకుండా మీరు హడావుడితో చేస్తే ఒక్క పని కూడా మీకు సక్రమంగా జరగదు. అది మీరు గుర్తుంచుకోండి. అలాగే ఏంటంటే మీకు కొంచెం డబ్బు పరంగా, ఇంటి పరంగా కొన్ని కొన్ని రకాలైనటువంటి సమస్యలు మీరు ఈ మధ్య ఎక్కువగా చూశారు. కానీ మీకేంటంటే గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా డబ్బు అనేది అనుకూలంగా ఉందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. ఇంటి పరంగా కూడా అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, రకరకాల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇట్లా చాలా అంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, ఇట్లా ఎన్నో రకాల సమస్యలతో మీరు ఇబ్బంది పడి ఉన్నారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే మీకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకు అనంటే మీ మనస్తత్వం అనేది వాళ్ళు గ్రహించగలుగుతారు. మీకు ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవు. అందరి మంచిని కోరుకుంటారు. అంటే ప్రేమించి ప్రతి ఒక్కరూ కూడా మన అనుకుంటే ప్రాణం ఇచ్చేటటువంటి మనుషులుగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం దృష్టి ఉంచండి. ఎందుకు అనంటే మీరు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయినట్లయితే మీకు రకరకాల అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఒక గ్యాస్ ట్రబుల్ అవ్వచ్చు, తలనొప్పి, సైనస్, ఇట్లా రకరకాల సమస్యలతో మీరు కొంచెం ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అధికంగా శ్రమ అనేది వద్దు. సమయానికి తింటము, సమయానికి నిద్రపోవటం అనేది ఉండండి. పని కూడా ప్రశాంతంగా చేసుకోండి. చాలా వరకు కూడా మీకు అంతా కలుసుబాటుగా ఉంది. మీరైతే కంగారు పడవద్దు. ఈ 2 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది కూడా ఉంది. కష్టం అనేది పడాలి. కాకపోతే ఆ కష్టాన్ని కష్టంగా కాకుండా మీరు ఇష్టంగా పడినట్లయితే మీరు జీవితంలో ఇంకా ముందుకు మంచిగా ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు ఇంకా మిగిలినవి ఏవైతే ఉన్నాయో, ఏదన్నా కోర్టు కేసులు కానీ, గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా కానీ, వివాహం కాని వాళ్ళకి కానీ, సంతానం లేని వాళ్ళకి కానీ అంతా కూడా అనుకూలంగా ఉంది. ఎవరో ఏదో భయపెట్టారని మీరు భయపడొద్దు. జనాన్ని నమ్మొద్దు. జనాన్ని నమ్మితే ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం మంచి జరుగుతుందని అనుకోవాలి. ఎందుకంటే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఎప్పుడైనా మంచే కోరుకోవాలి. మంచి కోరుకుంటే మనకంతా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే డబ్బు పరంగా కూడా మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అనంటే అంటే అయిన వాళ్ళు అవ్వచ్చు, బంధువుల తరపున అవ్వచ్చు, ఫ్రెండ్స్ తరపున అవ్వచ్చు, ఏదన్నా ఇబ్బంది అనంగానే మీరు కరిగిపోయి వారికి డబ్బులు ఇస్తే వారు అంటే డబ్బు ఇచ్చినంతసేపు మీ చుట్టూతా మంచిగా తిరిగి తర్వాత మీకు హ్యాండ్ ఇచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే డబ్బు పరంగా మీరు ఇబ్బంది పడి మోసపోయేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బును నమ్మి ఎవ్వరికీ ఇవ్వవద్దు. డబ్బుని మీ మీద మీరు నమ్మకంతో లేదా మీ భార్యో మీ భర్తో ఇట్లా జాగ్రత్తగా వారి ఇది మీద మీరు డబ్బు పని ఉంచండి. కానీ బయట వాళ్ళని నమ్మి ఎవ్వరికి ఇవ్వద్దు. ఇంట్లో భార్య సలహాలు కూడా కాస్త వింటా ఉండండి. ఎందుకు అనంటే మీ భార్య కష్టం కానీ సుఖం కానీ జీవితాంతం తను మీతో అనుభవించాలి. కాబట్టి తన సలహాలు అనేవి మీకు చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. ఎవరికన్నా ఇవ్వద్దు అని ఆమె చెప్పినప్పుడు అలా ఇవ్వమాకండి. తను చెప్పినట్లుగా చాలా వరకు కూడా చెయ్యండి. ఎందుకంటే ఆడవారి మాట వింటే అంటే ఇంట్లో మిమ్మల్ని నమ్ముకొని వచ్చినటువంటి భార్య మాటలు వినటం వలన మీ జీవితం బంగారుమయమవుతుంది. వాళ్ళు తెలిసి చెప్పినా తెలియక చెప్పినా మీ మంచి కోసమే చెబుతారు, మీ కుటుంబం బాగుండాలని చెప్తారు. కాబట్టి బయట వాళ్ళ మాటలను పక్కన పెట్టేసి మీ భార్య మాటలను వినటం అనేది నేర్చుకోండి. అలాగే మీ మీద నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. మీరేం చేస్తారంటే ఒక స్పూన్ నల్ల ఆవాలను మీ తల చుట్టూ తిప్పేసుకొని ఎక్కడన్నా చెట్టు మొదట్లో ఏదన్నా డ్రైనేజీ నీళ్ళల్లో కానీ అట్లా విసిరేసేస్తే చాలా వరకు కూడా దిష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. ఇంకా మీకేంటంటే కొంచెం మానసిక ఒత్తిడి ఇలాంటివి తగ్గాలి అని అంటే మీరు కంటి నిండా నిద్ర అనేది ముఖ్యంగా కంటి నిండా నిద్ర మీకు తప్పనిసరిగా అవసరం. అలాగే కాస్త ఆంజనేయ స్వామి గుడికి ఇంట్లో కూడా కాస్త ప్రశాంతంగా చిన్న చిన్న పూజలు చేసుకుంటూ ఉండండి. చిన్న దీపారాధన చేసుకుంటే చాలండి. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేసి చీకటిని తరిమి కొట్టి మనకి అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, మానసిక సమస్యలు లేకుండా చేస్తుంది. దీపం ఏ ఇంట్లో వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో అంటే పచ్చగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త దైవానికి కూడా దగ్గరగా ఉండండి. మీ పరంగా మీరు వ్యక్తిగతంగా మంచివారు కాబట్టి దేవుడి యొక్క నిండు ఆశీర్వాదాలు కూడా మీ మీద ఉంటాయి. కాబట్టి ఈ 2 రోజుల్లో కూడా మీకు బ్రహ్మాండంగా ఉంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, వాటికి మీరు భయపడవద్దు. ఏదైనా సరే ధైర్యం అనేది ఉండాలి. అవి వస్తాయి పోతాయి. అలాంటి వాటిని మీరు అస్సలు పట్టించుకోవద్దు. అర్థమైంది కదా మేషరాశి వారికి ఈ 2 రోజులు ఎలా ఉంది ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత సమాచారాన్ని మీ జీవితానికి ఉపయోగపడే ఎంతో విలువైనటువంటి విషయాలను తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.